జమిలి ఎన్నికలు కన్ఫామ్, చంద్రబాబు వ్యూహం సిద్ధం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో అట్టర్ ఫ్లాప్ షో ఇచ్చిన వైసీపీ జమిలి ఎన్నికలపై భారీ ఆశలు పెట్టుకుంది. రెండు వేల ఇరవై ఏడులో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. వాటికి అందరూ సిద్ధంగా ఉండాలని స్వయంగా మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ఇప్పుడు నోరు విప్పారు. దేశవ్యాప్తంగా జమిలి ఎన్నికలు జరుగుతాయన్నారు. అయితే ఆయన ఓ ట్విస్ట్ ఇచ్చారు. కేంద్రం ప్రతిపాదించిన వన్ నేషన్ వన్ ఎలక్షన్ కి తాము సపోర్ట్ చేశామన్న చంద్రబాబు వైసీపీ అనుకుంటున్నట్లు జమిలి ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో రావన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాయన్నారు. అమరావతిలో మీడియా చిట్చాట్ పెట్టిన చంద్రబాబు వైసీపీ డ్రామాలు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారన్నారు. జమిలి ఎన్నికలపై అవగాహన లేకపోవడం వల్లే వైసీపీ నేతలు ఏది పడితే అది మాట్లాడుతున్నారన్నారు. జమిలి ఎన్నికల వ్యవస్థ రెండు వేల ఇరవై ఏడులోనే అమల్లోకి వస్తుందని, ఎన్నికలు జరిగేది మాత్రం ఇరవై తొమ్మిదిలో అని చంద్రబాబు అన్నారు. ఈ మాటల్ని తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. ఇందుకు బలమైన రెండు కారణాలున్నాయి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ కీలక పార్టీగా ఉంది. అందువల్ల ఆ పార్టీ నిర్ణయాలకు ప్రధాని మోదీ ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. చంద్రబాబు కోరిక ప్రకారం ఇరవై తొమ్మిదిలోనే జమిలి ఎన్నికలు నిర్వహించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఏపీ అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలు కూడా ఒకేసారి జరిగాయి. మళ్లీ ఐదేళ్ల తర్వాత ఇలాంటి పరిస్థితి వస్తుందని చంద్రబాబు నమ్ముతున్నారు. కూటమి ప్రభుత్వం ఐదేళ్లు కొనసాగించాల్సిందే అన్న పట్టుదలతో ఉన్నారు. అందువల్ల కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జమిలి ఎన్నికలు జరిపే ఛాన్స్ ఉంది. దాని ఫలితాలను ప్రజలు చూస్తారన్నారు. రెండు వేల నలభై ఏడు లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు. అంటే చంద్రబాబు ప్లాన్ ప్రకారం నలభై ఏడు వరకు టీడీపీ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుందన్నట్లు కనిపిస్తోంది. ఏదేమైనా ఇరవై ఏడులో మాత్రం జమిలి రాదని చెప్పడం చూస్తుంటే వైసీపీకి షాకే అనుకోవచ్చు. ఆ పార్టీ నేతలు ఈ మధ్యే కొంత ఆశలు పెట్టుకున్నారు. కానీ కేంద్రం చంద్రబాబు చెప్పినట్లే ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు నిర్వహిస్తే వైసీపీ ఐదేళ్ల పాటు ఆగక తప్పదు. ఆ తర్వాత ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి తీర్పిస్తారన్నది వేరే టాపిక్.